ఆకురాతి శంకర్రావు ఒక నాస్తికుడిగా, కమ్యూనిస్టుగా ఉంటూ అనంతరం ధ్యానంలోకి వచ్చి తన జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడమే కాకుండా పిఎస్ఎస్ఎం ఉద్యమంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సాధించిన నిస్వార్థ సేవకులు శ్రీ ఆకురాతి శంకర్రావు గారు. మెడిటేషన్పై పేపర్లో ఒక ప్రకటన చూసి రెండు వేల రెండులో ధ్యానంలోకి వచ్చిన ఆయన మొదటిసారిగా పత్రీజీ నిర్వహిస్తున్న ఓ కార్యక్రమంలో పాల్గొని పత్రీజీ ద్వారానే ధ్యానంలోకి అడుగుపెట్టారు. మెడిటేషన్లోకి రాకముందు ఒక కమ్యూనిస్టుగా, నాస్తికుడిగా ఉన్న ఆయన మెడిటేషన్లోకి వచ్చిన తరువాత జీవితంలో అన్నింటినీ అంగీకరిస్తూ తన జీవితాన్ని నందనవనం చేసుకున్నారు. బ్రహ్మర్షి పత్రీజీ రాసిన ధ్యానం అనే గ్రంథాన్ని స్వయంగా చదివిన ఆయన ఆ పుస్తకంతో స్ఫూర్తి చెంది బెళం ముఖర్జీ, జక్కా రాఘవరావు మరియు పద్మగార్ల సహాయ సహకారాలతో తన పిఎస్ఎస్ఎం ప్రయాణాన్ని కొనసాగించారు. రెండు వేల ఎనిమిదిలో పత్రీజీ తెనాలిలో శ్రీ శంకర్రావు గారికి ధ్యానరత్న బిరుదును ప్రదానం చేశారు. అలాగే రెండు వేల పన్నెండులో విజయనగరంలో ఆయనకు ధ్యానజ్ఞాన ఋషి అనే బిరుదును ప్రదానం చేశారు. ధ్యాన ప్రచారంలో భాగంగా పత్రీజీ సూచించిన శాకాహార ర్యాలీలు, జైళ్లలో ధ్యాన కార్యక్రమాలు, వివిధ గ్రామాలు తిరిగి ధ్యాన గ్రామీణం ప్రాజెక్టు లాంటి మరెన్నో కార్యక్రమాలతో వేలాది మందిని ధ్యానులుగా మార్చారు. అలాగే రెండు వేల పద్నాలుగులో Pyramid Party of India Mangalagiri M L A అభ్యర్థిగా పోటీ చేశారు. ఆనాటి నుంచి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాకు తన సేవలందిస్తూ ప్రస్తుతం Pyramid Party of India Andhra Pradesh vice ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అలాగే పిరమిడ్ సేవాదళ్కు సంబంధించి పాత గుంటూరు జిల్లాకు అధ్యక్షులుగా కూడా ఉన్న ఆయన రెండు వేల మూడులో గుంటూరు జిల్లాలో మొట్టమొదటి పిరమిడ్ను నిర్మాణం చేయించిన వ్యక్తిగా పేరు పొందారు. జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు నాటికి పత్రీజీ గారితో చేయి చేయి కలిపి వారితో కలిసి వారి ద్వారా ధ్యానం నేర్చుకుని వారి అడుగుజాడల్లో పత్రీజీ ఆశయ సాధనలో పాతిక సంవత్సరాలు ప్రయాణం పూర్తయింది. శ్రీ ఆకురాతి శంకర్రావు గారి సేవలు అనన్యం, అనన్య సామాన్యం.